మంగళహారతులు ఇవ్వరే మహాలక్ష్మికి, చిన్నారి సుప్రజకు సీమంతము చేయరే. మంగళహారతులు ఇవ్వరే మహాలక్ష్మికి, చిన్నారి సుప్రజకు సీమంతము చేయరే. అపురూపమైనది ఆప్యాయత పంచేది, అపురూపమైనది ఆప్యాయత పంచేది, ఇంటికి దీపము వంటిది. మంగళహారతులు ఇవ్వరే మహాలక్ష్మికి, చిన్నారి సుప్రజకు సీమంతము చేయరే. మంగళహారతులు ఇవ్వరే మహాలక్ష్మికి, చిన్నారి సుప్రజకు సీమంతము చేయరే. ఆకుపచ్చ చీరనే అందముగా కట్టి, ఆకుపచ్చ గాజులే చేతులకు అమరగా, ఆకుపచ్చ చీరనే అందముగా కట్టి, ఆకుపచ్చ గాజులే చేతులకు అమరగా, నుదుటున కుంకుమ మేనికి గంధము, నుదుటున కుంకుమ మేనికి గంధము, పచ్చని పడతికి పోయరే పదిలముగా పడతులు. మంగళహారతులు ఇవ్వరే మహాలక్ష్మికి, చిన్నారి సుప్రజకు సీమంతము చేయరే. మంగళహారతులు ఇవ్వరే మహాలక్ష్మికి, చిన్నారి సుప్రజకు సీమంతము చేయరే. పసుపు కుంకుమ పువ్వులు గాజులు పెట్టగా, కాళ్ళకు పసుపు పారాని దిద్దగా, పసుపు కుంకుమ పువ్వులు గాజులు పెట్టగా, కాళ్ళకు పసుపు పారాని దిద్దగా, రాముడంతటి వాణ్ణి పెళ్ళాడిన ఘనతము, రాముడంతటి వాణ్ణి పెళ్ళాడిన ఘనతము, కృష్ణుడంతటి వాణ్ణి కనాలి ఈ తల్లి ఈ భువిలో. మంగళహారతులు ఇవ్వరే మహాలక్ష్మికి, చిన్నారి సుప్రజకు సీమంతము చేయరే. మంగళహారతులు ఇవ్వరే మహాలక్ష్మికి, చిన్నారి సుప్రజకు శ్రీమంతము చేయరే. అపురూపమైనది ఆప్యాయత పంచేది, అపురూపమైనది ఆప్యాయత పంచేది, ఇంటికి దీపము వంటిది.
మంగళహారతులు ఇవ్వరే మహాలక్ష్మికి. చిన్నారి సుప్రజకు సీమంతము చేయరే, చిన్నారి సుప్రజకు సీమంతము చేయరే.